నిదానం నిదానం.
అందరికీ నమస్కారం. వికారాబాదు జిల్లాలోని పూడూరు మండలం పరిధిలోని చింతలపల్లి గ్రామంలో ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు దళిత యువకుడు ప్రవీణ్ సాయంత్రం పూట తన పొలం దగ్గర పనులు ముగించుకొని వస్తూ ఉండగా ఆ వాగులో ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది రెడ్డిలు అడ్డగించి పాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో రాజీ కావాలి, లేకపోతే నేను ఎంత చూస్తామని చెప్పి కూడా ఇబ్బంది పెడుతూ దాడి చేయడం జరిగింది. దాడి చేసి చంపేందుకు ప్రయత్నించారు. దాని మీద కూడా చనుగంలో పోలీస్ స్టేషన్లో పద్దెనిమిది తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే కూడా ఎస్ఐ గారు తీసుకోకుండా ఇబ్బంది పెట్టారు. పైగా ఆ గ్రామానికి చెందిన రెడ్డిలే మళ్ళీ కంప్లైంట్ ప్రవీణ్ మీద కంప్లైంట్ ఇస్తే తీసుకుపోయి ఆయనను అరెస్ట్ చేసి రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో అరెస్ట్ చేసి ఆ పరిగి కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. పరిగి కోర్టు నుంచి కూడా జైలుకు పంపడం జరిగింది. ఆ ఆ విషయంలో కూడా ఆ దళిత యువకుని అక్కడ ఉన్నటువంటి చనుగంలో ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు అవమానపరిచి తిట్టి రెడ్డిల మీద కాంప్లైంట్ ఇచ్చి దమ్ము ధైర్యం ఎవడిచ్చినా మీకు అని చెప్పి కూడా అవమానపరిచి మాట్లాడాడు. ఆ నిందితుల మీద కేసు చేయకుండా ఈయననే కేసు చేసి జైలు పంపడం జరిగింది. ఆ కేసు జైలుకు పంపడం విషయంలో కూడా కుటుంబ సభ్యులకు, భార్య పిల్లలకు ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఆ దొంగలేక కార్లో తీసుకొచ్చి ఎవరు చెప్పకుండా జడ్జి కూడా అక్కడ జడ్జి దగ్గర సరెండర్ చేసి అక్కడ నుంచి జైలు పంపడం జరిగింది. ఈ సరైన పద్ధతిని హెచ్చరిస్తూ ఉన్నాం. దీని మీద కూడా ఇప్పటికీ డిఎస్పీ గారికి, ఆ సిఐ గారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దళితుల మీద దాడి చేసిన నిందితులను ఎంబడే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అలాగే దళితులను అవమానపరిచి ఆ దళిత యువకుల మీద కేసు పెట్టి జైలు పంపినటువంటి ఎస్ఐ మీద కూడా ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఎస్ఐని ఆ నిందితులను అరెస్ట్ చేసి జైలు పంపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు పూడూరు మండల మన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారికి కూడా మెమరాండం ఇచ్చినాం. ఇక్కడ పరిగి డిఎస్పీ గారు కూడా ఇక్కడ మెమరాండం ఇవ్వడానికి వచ్చినాం. కాబట్టి ఎంబడే చనుగంలో ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా పోలీసులు చర్య తీసుకోవాలి. ఎందుకంటే సమస్య ఉంటే, ఇబ్బంది ఉంటే మనకు దేశంలో రాజ్యాంగం కల్పించిన చట్టం ఉంది కాబట్టి పోలీసులు మన రక్షణ కల్పిస్తున్నారని చెప్పి కూడా పోలీసు పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే ఆ పోలీసులే ఈరోజు అంటే ఒక సామెత ఉంటుంది, మన తల్లే దయమై పట్టినట్లు కూడా ఈరోజు ఆ పోలీసులే దయమై పట్టి ఈరోజు ఆ నిందితుల పక్షాన ఉంటూ ఆ బాధితుల మీద కేసు పెట్టి జైలు పంపడం జరిగింది. సరైన పద్ధతి కాదు. కాబట్టి ఎస్ఐ మీద, నిందితుల మీద ఎంబడి యాక్షన్ తీసుకొని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున డిఎస్పీ ఆఫీస్ ముందు, మన జిల్లా ఎస్పీ ఆఫీస్ ముందు ఖచ్చితంగా ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.